ఓకే, నేను కొంచెం వెనక కూర్చున్నా, ఎందుకంటే జర హైట్ లెవెల్ వస్తలేదు అట్లని. ఓకే అండి, హాయ్ అందరికీ. మళ్ళా మేము వరకు వచ్చినాం ఇవాళ తిండి పోటీతోని. ఇప్పుడు తినుడే కదా అని అంటారు, కానీ ఇది ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఇట్లా చేస్తున్నాం మేము. చేసేది అంతే అంతే కదా, ఏమో చేసినా అంతే, దేని దానికే ఉంటుంది, లెక్క లెక్కనే ఉంటుంది కదా.
మేము ఇది ఒకటే వేయట్లేదు, ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాము, కుకింగ్ వీడియోలు చేస్తాము, ఇంకో ఛానల్ కల్పన హరిదాస్ ఛానల్లో, శ్రద్ధ మంతెన ఛానల్లో షార్ట్స్ చేస్తాము, అన్ని ఇట్లా ఉన్నాం. ఇది ఒకటే తిండి తిండినా అని అంటారు కదా, తిండి ఒకటే కాదు మాకు, అన్ని చేస్తాం మేము.
అయితే ఎక్కువ తింటే తిని దొడ్డుగా అయితే అనుకోవద్దు, ఒక పూట తినేది మీకు చూపిస్తున్నాం అంతే.
అంతే రోజు
ఇదే మేము ఒక రో రోజు మొత్తం తినం ఇట్లా, మేము ఒక పూట తినేది మేము ఎంత అయితే రెగ్యులర్గా ఎంత అయితే తింటామో అదే తిని తినేది కొంచెం దానికంటే కొంచెం ఎక్కువ పెట్టుకుంటాం పోటీ కాబట్టి.
అంతే
ఇక మళ్ళీ ఒక రెండో పూట తినాలంటే మళ్ళీ నైటే తింటేది పోటీ పెట్టుకున్నప్పుడు, ఏదో లేకపోతే ఏదైనా స్నాక్స్ లెక్క తింటాం అంతే తప్ప ఏం లేదు.
నైటే మేము పొద్దున మన నైటే ఇంకా ఏం తినం.
అయినా ఇప్పుడు కొన్ని వీడియోలు చేస్తూ చేస్తున్నాగా అన్ని ఇప్పుడు పది పది ఇరవై వీడియోలు చేసాం అనుకోండి, దాని తర్వాత ఒకవేళ దొడ్డుగా అయ్యేది ఉంటే లావు అవుతాం మేము, అయితే అప్పుడు మీకు అర్థమవుతుంది కదా మేము ఎక్కువ తింటున్నామని.
ఇప్పుడు వన్ మంత్కి ఎక్కువ అవుతుంది, మనం ఏం కాదు అట్లే ఉన్నాం మనుషులు
అంతే, ఒక పూట తినేది చూపిస్తున్నాం అంతే.
అంతే
ఇది మా తిండి పోటీ ఇవ్వాలి ఏంటంటే
చూపిస్తాము. అందుకని ముందు అయితే ఇంతకుముందు పోటీల్లో గెలిచిన పైసలు అయితే ఇచ్చుకున్నాను, తర్వాత మళ్ళీ ఇచ్చుకోలేదు. చాలా రోజులు అవుతుంది, ఇంచుమించు ఆరేడు పోటీలు అయిపోయినాయి. ఇంతకుముందు అయితే నా దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, నేను ఐదు పోటీలు గెలిచిన, బావనే మూడు పోటీలు గెలిచిండు. ఇంతకుముందు పైసలు మా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, బావ దగ్గర త్రీ హండ్రెడ్ ఉన్నాయి. తర్వాత ఏంటంటే బావ నాలుగిట్లలు గెలిచిండు, నేను రెండిట్లనే గెలిచిన, ఆ పైసలు తీసుకోలేదు.
నా రెండు వందలు రెండు వందలు టూ హండ్రెడ్ రూపీస్ నేను ఇస్తున్నా.
నాకు ఫైవ్ హండ్రెడ్ ఉండే, టూ హండ్రెడ్ అంటే సిక్స్ సెవెన్ హండ్రెడ్ అవునా, ఫోర్ హండ్రెడ్ రూపీస్
ఏడు వందలు నావి కూడా సేమ్ అయితే రెండు నోట్లు నాకే ఇవి
సేమ్ అవుతుందా ఇక? Same seven hundred seven hundred.
అంతే.
ఇంతకుముందు అలా నేను బాగా గెలిచిన, ఈ మధ్యలో బాగా గెలిచిండు.
ఇప్పుడు ఇవాళ ఎవరు చేస్తారా తర్వాత
ఇంకోటి వాటర్ తాగుకుంటా నువ్వు తిండి పొడి చేస్తావు అంటే మ్యాక్సిమం తిండి పొడి చేసే వాళ్ళు ఎవ్వరైనా అంటే తినకుండా వాటర్ తినకుండా అంటే తాగకుండా ఏం తినలేము. బావ అయితే తింటే నేను తినను, అందుకే ఆ బావ తాగ నేను తాగుతా,
నేను వాటర్ తాగా తాగుతుంది,
అలవాటు అనమాట. నేను రెగ్యులర్గా తాగుతాను, లేకపోతే మనసు పడుతుంది ఈరోజు. అంటే తాగకుండా ఏం తినలేము, బావ అయితే తింటే నేను తినను, అందుకే ఆ బావ తాగ నేను తాగుతా,
నేను వాటర్ తాగా తాగుతుంది.
అలవాటు అనమాట. నేను రెగ్యులర్గా తాగుతాను, లేకపోతే మనసు పడుతుంది ఈరోజు ఈరోజు అందు
ఓ నాన్న మేము
అంతే ఇంకా చూడే.
ఇప్పుడు చేసేది ఏంటంటే కొంచెం ఒక పాపడ పాపడాలు ఎన్ని అది పక్కకు పెట్టుకో.
ఈ రెండు మూడు అయితే నా అటు పెట్టు మళ్ళీ నాకు గడి పెట్టరు నాకు డాడీ దగ్గర అనుకో.
ఇక
అయితే ఇంతకుముందు ఎక్కువ శాతం అయితే నాన్ వెజ్ లేకపోతే ఇట్లా కొంచెం వెరైటీ అది చేసినాము.
నువ్వు దాచిపెట్టు మిగతా చేస్తాను ముట్ట.
ఈరోజు అయితే మా
పప్పు అన్నం ఆవకాయ అంటే తొక్కు, మామిడికాయ తొక్కు, పప్పు, పెసరపప్పు, అన్నం, పాపడాలు.
ఆవకాయ పప్పు అన్నం పాపడాలు వెజ్, ఈరోజు మొత్తం ఫుల్ వెజ్జే. పాపడాలు చూపిస్తా.
Vegetarian hotel.
Yes, అన్నీ కొలిసి పెట్టేసినాం అనమాట.
ఇది ఒకరిది
పప్పు, మామిడికాయ పచ్చడి, రైస్,
పాపడాలు
పాపడాలు. పాపడాలు మనిషికి ఫోర్ ఫోర్.
నాలుగా? సరే
ఏముంది ఏం లేదు, సేమ్. నేను కొలిచి పెట్టిన పాపడం, పప్పు.
మంచిగా పట్టుకో,
ఈ గిన్నె పెద్ద అవడానికి దీన్ని నిండా రాలేదు. దీంతో ఈ చిన్న గిన్నెతో కొలిచి ఈ గిన్నెలో పోసిన, అందుకే ఇట్టుకున్నది.
మంచిగా పట్టుకోరా, మంచిగా పట్టుకో, ముంగడు పెట్టు.
శ్రద్ధ ఇటు పెట్టడం కొంచెం పాపడం నాలుగంట దీని
ఇక్కడ పెట్టు. ఇవి
ఇది తింటుంది ఇప్పుడు. ఓకే,
నాలుగు పాపడాలు నేను వేసుకుంటే పని చేయదు ఇప్పుడు మరి.
టూ టూ ఎయిట్ ఒకసారి అట్లా ఉంచు. నాలుగే ఒకసారి చెప్తాను నేను, పని ఉంది తేడా చూపిద్దాం. ఇంకా నాకు నాలుగే నాన్న. శ్రద్ధ కూడా వేసినాము, శ్రద్ధ కూడా మొత్తం తింటుంది. ఈరోజు స్కూల్ లేదు అందుకే ఉన్నది
ఇదే ఈరోజు పోటీ.
అన్నమాట. ఓ నా పాపడం కింద పడ్డదే.
ఇంకోటి ఇస్తా, గాలి వస్తుంది, కింద పడుతుంది.
ఓ పలపడుతుంది.
రైట్, ఇప్పుడు పాపడాలు పక్కకు పెట్టుకొని
అచ్చో పప్పులు అనుకుంటుంది. ఎవరు పక్క పెట్టుకోవాలి, ఇష్టం పక్కగా పెట్టుకోవచ్చు, ఇటు పెట్టుకొని తినొచ్చు, ఇష్టం ఎవరి ఇష్టం వారిది.
ఓకే వన్ టూ త్రీయా?
స్టార్ట్ అయ్యా ఇప్పుడే?
మరి ఇంకెప్పుడు
సరే.
అన్ని అన్ని ఒక దగ్గర
అవి అవి ఉన్నాయి, వీటిలో కూర్చున్నాయి. ఇప్పుడైతే ఈరోజు అన్ని తెచ్చుకుని దగ్గర పెట్టుకుంది ఇక మళ్ళీ మళ్ళీ తిరుగుడు అవుతుంది. ఓకే, వాటర్ తెచ్చింది. మెయిన్ పాయింట్ ఏంటంటే వాటర్ అంటే
వాటర్ ఒకటే రెండు పెట్టుకో ఒకసారి ఇట్లా సైడ్కి అయితే కొంచెం కనబడడానికి వీడియో.
One, two, three, start.
స్టార్టా? పప్పు మొత్తం వడవాలి,
మొత్తం వేసుకున్నావా?
ఇష్టం ఎవరు ఇష్టం అది.
రెండు వేస్తే
పచ్చి కూడా ఉడవాలి.
ఆగాగు, అన్నం తక్కువైనట్టుంది.
అన్నం తక్కువైంది.
డాడీ.
పప్పు మమ్మీ అయిపోతుంది, అన్నమేమో ఉంటుంది.
ఉట్టిపప్పు తింటే తినబుద్ధి కాదు, అందుకని చెప్పి ఈ పచ్చడి తొక్కు పెట్టుకున్నాం.
నేనేమో ఆ పాపడాలు పప్పు అద్దుకొని తింటారేమో అనుకున్నాను.
పాపడాలు పప్పు అది ఉంటుందా?
తింటున్నాయి మస్తు మంది
ఇటు జరుగుతుంది.
పాపడాలు పప్పు.
అన్నం వచ్చింది.
అబ్బా నాకు అది ఇష్టం తొక్కు పప్పు.
ఓకే.
బాగుంటుంది.
నాకు కూడా
నేనేమో మమ్మీ ఇలా మళ్ళీ రూపాయి రెండు
కందిపప్పు తొక్కు బాగుంటుంది.
ఇదో పెసరపప్పు.
సార్లు వచ్చిండే, మళ్ళీ ఇలా రెండు రూపాయలు రెండు సార్లు.
రవ్వ
ఒక చేనులలో కొనేప్పుడైతే తొక్కు మంచిగా అనిపిస్తుంది. తొక్కు పప్పు మస్తు టేస్ట్ అనిపిస్తుంది. బయట ఇప్పుడు పండ్లు ఉంటాయి కదా, ఎద్దులు అంటే వర్షాకాలం కాబట్టి మొక్కజొన్న అయ్యా పత్తి విత్తులు అయ్యా పోతాం కదా.
నేను చిన్నప్పుడు కైకిరి పోదాం పోయినప్పుడు తొక్కే ఎక్కువ.
అవునా? మంచిగా ఉంటుంది టేస్ట్.
కైకిరి అంటే కూలి, రోజు కూలి.
రోజు ఈ టైంకి అలా ఉంది. డాడీ తిండి పోటీలు అసలు నీళ్ళు తాగడే.
డాడీకి జారుతుందిరా.
మీకు నీకెందుకు తాగదు?
సమయం చెప్పు.
మమ్మీ అయిపోతుంది డాడీ.
డాడీ
అయ్యో మమ్మీ డాడీది అయిపోతుంది అంటున్నారు.
రాములు
డాడీ మమ్మీ అయిపోతుంది అన్న.
అయిపోయా.
అమే ఏమైంది?
రవ్వుతో వచ్చింది ఇద్దరు.
మమ్మీ ఏమో పెద్ద పెద్ద పెట్టుకుంది, డాడీ చిన్న చిన్నవి పెట్టుకుంది.
నువ్వు వేసినావు.
అవును, మళ్ళీ మేమే డాడీ చిన్న ఇస్తా.
అన్న అయిపోయింది, బాగుంది.
పాపడాల పోటీ ఉన్నట్టుంది ఇప్పుడు. ఇంకా వంద నాకే కావాలి.
పక్క డాడీ వస్తుంది నేను చెప్పినా పక్క డాడీ.
పాపడాలు తినడం కష్టం ఉంది, అన్నం తింటే తినాలి.
నేను తినే
అయిపోయింది కథం. మళ్ళా వంద రూపాయలు అంతే. తొక్కు ముక్క ఇది తోడమే, ఏదంటే తొక్కు వచ్చింది అట్లా. ఇంకా అది కాదా?
లేదు, ఫస్ట్ నేను దెబ్బ తిన్నా మరి.
అన్నం అయిపోయింది అనుకోండి,
నా ఫార్మసీ ఉంది.
అయినా జరుగుతూనే ఉంది. అప్పుడు జరుగుతూ ఉండు.
మధ్యలో నేను మాట్లాడినా బాగా తినడం స్టార్ట్ చేసిన.
అందుకు మాట్లాడి
ఇంకోటి చెప్పాలంటే నువ్వు మాట్లాడుతున్నావు అన్న మాట్లాడట్లేదు, పోటీ అంటే అట్లా ఉండాలి అంటారు కదా. తినుడు ఎట్లా తింటాము, ఫన్నీ ఉండాలి. తినుడు ఎట్లా తింటాం కానీ ఫన్నీ ఉండాలని చెప్పి నేను మాట్లాడతాను, అంతే ఏం లేదు. తినుకుంటా ఉంటే మూతికి నోటికి అయితే
ఏ తింటది, మాట్లాడుతుంది, తినుడు కాడ ఏమవుతుంది
నేను అంత మాట్లాడినా ఎప్పుడు టై దగ్గరికి బాగా ఏం మిగిలింది అది. పోటీ ఒకరు బాగా తెలిసినా కొంచెం కొంచెం మిగులుతుంది క్వాంటిటీ, జస్ట్ సెకండ్లలో ఇట్ అయిపోతుంది.
అంతే.
ఇప్పుడు కొంచెం అయిపోయి కొంచెం
ఒకసారి రెండు సార్లు టై అయింది ఇద్దరికి.
టై కూడా అయింది. మరి నేను మాట్లాడినా కానీ తింటా. నీళ్ళు అంటే నాకు అసలు నీళ్ళు లేకుండా పోదు అసలే, ఎందుకంటే ఆ ప్రయోగాలు కూడా చేయొద్దు. ఎందుకంటే గుత్తికల
ఒకసారి చేస్తే అయింది ప్రాబ్లం, అంటే ఎక్కిళ్ళు వచ్చినాయి.
మొలకెత్తిన పెసర్లు ఎగ్ పెట్టినప్పుడు మొత్తం గుండెల ఉన్నది లాస్ట్ వరకు ఉన్నా, లాస్ట్ నీళ్ళు తాగితేనే అయిపోయింది. అది మన ఎఫెక్ట్ అయిపోతుంది, మనం మీకు తెచ్చుకోవాలి, ప్రాణాన్ని మీకు తెచ్చుకోవాలి. ఇంకోటి అంటే గుండెల ఆగుతుంది అట్టే, అప్పుడు ఏం చేయలేము, శ్వాస కూడా ఆడదు. కాబట్టి నేను అంత ఏం చేయను, అందుకే వాటర్ తాగుతా ఖచ్చితంగా.
రిస్క్ తీసుకోవద్దని
ఖచ్చితంగా తాగొచ్చు కానీ నా బాగా తాగబుద్ది కాదు. తాగితే ఏడ టైం వేస్ట్ అవుతుందో, మళ్ళీ కడుపు టైట్ ఏడ్ అవుతుందో, అన్నం ఈడ పట్టదు అని చెప్పి బాగా బాధ
కాదు, జాగ్రత్త, దెబ్బ దెబ్బ.
నాకు నేను తాగుకున్నా కానీ తింటాను నేనైతే, నాకు అలవాటు అంతే, అది లెక్క.
అలవాటు అది నాకు. నా వల్ల కానీ కదా సరే. అవి మళ్ళీ ఇలా కూడా బాగానే గెలిచిండు. ఏం చేస్తాం,
వంద రూపాయలు ఇచ్చేయి. ఎవరా పైసలు
శ్రద్ధగా ఉంది. ఇప్పుడు నా దగ్గర సెవెన్ హండ్రెడ్ ఉంటాయి, బావ దగ్గర eight hundred, one hundred rupees ఎక్కువ.
మమ్మీ పైసలు అయిపోయా
ఇక
ఇవాళ రెండు వందలల్లో వంద నీకు, వంద నాకు,
మళ్ళీ ఎక్కువ పైసలు వస్తాయి.
ఎనిమిది వందలు ఉన్నాయి,
ఎయిట్ హండ్రెడ్.
నా దగ్గర సెవెన్ హండ్రెడ్
ఇవి పాతవి కలిపి
పాతే కలిపి. ఇక అబ్బా ఈరోజు ఇది వీడియో చిన్న
ఎట్లుంది? మంచిగా ఉందా?
కర్ర కర్ర తినేసినాం.
ఇంత పెద్దది తీసుకు మమ్మీ ఎక్కువ గివ్వేది, ఎక్కువ పెద్ద పెద్ద వచ్చినాయి మమ్మీకి.
నువ్వే ఇచ్చినావు.
నాకు కూడా కొంత వచ్చింది, నేను మలసకపోయినది, నీకు నీకు చక్కగా వచ్చింది.
శ్రద్ధ చెప్తుంది అది చూడు, వాళ్ళ డాడీకి చిన్న ఇచ్చిందట, నాకు పెద్ద ఇచ్చిందట. శ్రద్ధనే చెప్తుంది, ఒప్పుకుంటుంది డాడీ గెలవాలని అట్లా.
అలా చిన్న అయిపోతే ఏముండదు.
మస్తు
ఇప్పుడు మనం పాపడాల ప్యాకెట్ తీసుకొస్తే అన్నీ ఒకటే రకం ఉంటాయి కానీ ఒకటి పెద్ద ఒకటి చిన్న ఏమి ఉండదు కదా. నువ్వు ఎంత చేసినా కానీ ఇప్పుడు గోలిచ్చినప్పుడు వస్తే దగ్గరకు వస్తే దగ్గరకు వస్తుండొచ్చు, పెద్దగా అయితే పెద్దగా అయితే కొన్ని, కానీ సైజు అంతే కదా, సైజు పెద్దగా ఉంటుండొచ్చు.
గొలిచినప్పుడు
కానీ ఇప్పుడు కిలో పత్తి బరువా కిలో ఇనుము బరువా అంటే పత్తి ఇనుము రెండే రకం, రెండు ఇనుము కిలోనే ఉంటాయి అట్లా లెక్క.
అంతే. కానీ ఇమ్మైతే దెబ్బ ఇదైతే ఇది పెద్ద ఉంటుంది అట్లా. మళ్ళీ మొత్తానికి
ఒకటి అదే.
ఓకే, ఇవాళ ఇది ఈరోజు పాపడం విరిగిపోతుంది, విరిగిపోతుంది, విరిగిపోతుంది పాపడం.
ఇది బాగా గెలిచిండు.
మమ్మీ గెలవదారా?
సరే సరే
ఓకే ఓకే అండి, ఇది ఈరోజు వీడియో.
ఇది వీడియో.
మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకో దాంతో కలుద్దాం. అప్పటిదాకా సెలవు.
అప్పుడు మళ్ళీ వాళ్ళు గెలుస్తారో ఏమో.
ఓకే.
బాయ్.